గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇప్పుడు డాక్టర్ రామ్ చరణ్ అయ్యారు. తాజాగా చరణ్ వేల్స్ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ను అందుకున్నారు. సినీ రంగానికి ఆయన అందిస్తున్న సేవలకు గాను చెన్నై వేల్స్ యూనివర్సిటీ ఏడాది లిటరేచర్లో ఆయనకు డాక్టరేట్ను ప్రకటించింది. నిన్న యూనివర్సిటీలో జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా చరణ్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి గౌరవ డాక్టరేట్ను సత్కరించారు. దీనికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. డాక్టరేట్ అందుకున్న అనంతరం చరణ్ మాట్లాడుతూ ఈ గౌరవం దక్కటం చాలా ఆనందంగా ఉందన్నారు. తనకు దక్కిన ఈ గౌరవం తన ఒక్కడిదే కాదని తన అభిమానులు, దర్శకులు, నిర్మాతలు, సహాయ నటులదని పేర్కొన్నారు. చరణ్ కు డాక్టరేట్ ఇచ్చిన సమయంలో ఆడిటోరియంలో విద్యార్థులు ఈలలు కేకలతో మోతెక్కించారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో పోస్టులతో చరణ్ కు అభినందనలు తెలుపుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి కుమారుడిగా 2007లో చిరుత సినిమాతో తెరంగేట్రం చేశారు. తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ఆ తర్వాత వచ్చిన మగధీరతో స్టార్ హీరో రేంజ్ కు వెళ్లారు. 2016లో వచ్చిన ధృవ సినిమా మంచి హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన రంగస్థలం సినిమాతో తన నటనతో సత్తా చాటారు. ఇక రీసెంట్ గా వచ్చిన త్రిబుల్ ఆర్ తో గ్లోబల్ రేంజ్ లో ఫేమస్ అయ్యారు. తండ్రిని మించిన తనయుడిగా పేరు తెచ్చుకున్నారు. రామ్ చరణ్ ఇప్పటి వరకు 14 చిత్రాలు చేశారు.